తిరుపతి ప్రజలు అందరికీ కూడా సూపర్ 6 అనే పథకాలు అసలు వస్తున్నాయా లేదా అనేసి అని ఏం చెప్పారు ప్రజలు?
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం ఆయన చెప్పకూడని, ఇవ్వకూడని హామీలన్నింటినీ కూడా ఇచ్చి, అలివి కానటువంటి హామీలను గుప్పించి ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ కూడా విశ్వసించారు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా గొప్పగా సంక్షేమ పథకాలను చంద్రబాబు గారు అందిస్తారు, ఆయన మారారు, మాట చెప్పారు, బాండ్లు ఇచ్చారు. టీడీపీ వాళ్ళు గత ఎన్నికలప్పుడు వాళ్ళ కార్యకర్తలను పంపించి ఇరువురు చంద్రబాబు నాయుడు గారు అలానే పవన్ కళ్యాణ్ గారుల ఇద్దరి సంతకాలతో కూడినటువంటి బాండ్లను ఇచ్చి ప్రజలను పూర్తిగా నమ్మించి 164 సీట్ల ఆధిక్యతతో అధికారంలోకి రావడం అయితే వచ్చారు. కానీ ఈ సంవత్సర కాలంలోనే భారతదేశంలో ఏ ప్రభుత్వము మూట కట్టుకోనంత అప్రతిష్టను ఒక సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం మూట కట్టుకునింది. దానికి కారణం ఇచ్చిన మాట మీద నిలబడకపోవడం. అరే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలని ఇచ్చేటటువంటి వారు అనవసరంగా చంద్రబాబు నాయుడు గారి మాటల్ని నమ్మి మన తినే కంచంలో మన్ను పోసుకున్నామే అన్నటువంటి బాధ ప్రస్ఫుటంగా ప్రజల్లో కనపడుతుంది. ఇప్పటికీ 2 వార్డుల్లో మేము పర్యటించాం. దాదాపుగా నేనే ప్రత్యక్షంగా ఓ 20 ఇళ్ళని తిరిగాను. నేను కాకుండా మా పార్టీ క్యాడర్ అంతా కూడా ఇప్పటికే జల్లెడ పడుతున్నారు ఇళ్ళన్నింటినీ కూడా. ఎవరిని కదిలించినా మేము మోసపోయాము, మాకు ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి పథకాలు అందలేదు. ఏదో అక్కడక్కడ వరి నాట్లు వేసినట్టుగా ఒకళ్ళకో ఇద్దరికో ఓ గ్యాస్ సిలిండర్ని ఇవ్వడమో, లేదంటే తల్లికి వందనం కింద ఇద్దరో ముగ్గురికో పథకాన్ని అందించడం తప్ప ఉచిత బస్సు లేదు, 1500 రూపాయలు మహిళలకు ఇస్తానన్నటువంటి ఆర్థిక సాయం లేదు, 50 ఏళ్లకు మహిళలకు ఇస్తానన్నటువంటి పెన్షన్ మాట లేదు బీసీలకు, మైనారిటీలకు. అలానే ముస్లింలకు హజ్ యాత్ర కింద 1,00,000 రూపాయలు ఇస్తామన్నటువంటి ప్రస్తావన లేదు. 20,000 రూపాయల రైతులకు ఆర్థిక సాయం గురించి ఎక్కడ ఎవరు మాట్లాడడం లేదు. అంటే ఈ సూపర్ 6 హామీలన్నీ కూడా ఒక బూటకమే అన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది.
అంటే ఈ సూపర్ 6 అనేది సూపర్ తుస్ అయింది అనేసి అని చెప్పేసి ఏమైనా అంటున్నారు సార్ పబ్లిక్?
మీరు దానికి ఏ పేరు పెట్టినా ప్రజల్లో మాత్రం కూటమి ప్రభుత్వం పట్ల ఆగ్రహావేశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. వాళ్ళు దీన్ని సెటైరికల్గానో కామెడీగానో చూడడం లేదు. అంటే వాళ్లకు తగిలిన దెబ్బగా, అంటే వాళ్ళ నమ్మకాన్ని పైన మోదిన ఒక దెబ్బగా భావిస్తున్నారు. అంటే వాళ్ళ మనసులు గాయపడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనల్ని మోసం చేశారు, మనం మోసపోయాం అన్నటువంటి ఆవేదన వాళ్ళలో స్పష్టంగా తెలియవస్తుంది.